హాయ్ అండి. ఇది శనివారం నేను ఇంట్లో చేసుకున్న పూజని మీకు చూపిద్దామని చెప్పి పూజ అంతా అయిపోయాక నేను వీడియో షూట్ చేశానండి. పూజ చేసేటప్పుడే షూట్ చేద్దాం అనుకున్నాను, నాకు ఆ టైంలో గుర్తు రాలేదు. అయిపోయాక మీకు చూపిద్దాం అనిపించింది, అందుకనే మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. మీరు ఇంట్లో ఎలా చేసుకున్నారు అన్నది నాకు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి తులసికోట. నేను ఇది ఎక్కడ తీసుకున్నాను ఏంటన్నది కూడా మీకు నేను సపరేట్ వీడియో చేసి పెడతానండి. తీసుకున్నప్పుడు నేను తీసుకున్న వీడియో తీశాను. ఇక్కడ తులసం దగ్గర దీపానికి కొంచెం ఇబ్బందిగా ఉందండి, గాలి బయట కదా రెపరెపలాడుతుంది. అయితే ఇది కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు తీసుకున్నానండి. ఒకటి పెట్టకూడదు అన్నారు. ఇది మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు చిన్న కామెంట్ చేయండి. మీకు తులసి కోట నేను ఎక్కడ తీసుకున్నాను అన్నది చిన్న బిట్ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. నర్సరీ మొత్తం తీసింది అయితే మీకు నేను తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ చూసారా ఎన్ని సైజెస్ ఉన్నాయో, చిన్న సైజు నుంచి పెద్ద వరకు పెద్ద సైజు వరకు ఉన్నాయండి. నేను తీసుకున్న తులసి కోట ఎంత అయ్యింది, లక్ష్మీ తులసి కృష్ణ తులసి మొక్కలు ఎంత అయినాయి, దాంట్లో మనం తీసుకుంటాం కదా మట్టి, దేనికి అవి సపరేటేనండి. ఇప్పుడు పాప చూపించే సైజే నేను తీసుకుంది. వీటిల్లో చిన్నవి ఉన్నాయి, బాగా పెద్దవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఉండే హౌస్ని బట్టి కూడా మనం తీసుకోవాలి, మనకుండే ఫెసిలిటీని బట్టి కూడా తీసుకోవాలి కదండి. మనం ఉండేది రెంటెడ్ హౌస్, అటు ఇటు జరిపేటప్పుడు అవి డ్యామేజ్ అవ్వచ్చు. లేకపోతే ఇన్ని మొక్కలు చూసేసరికి నాకు కూడా పెంచుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఓన్ హౌస్ కానప్పుడు ఎందుకు రిస్క్ అనిపించి నేను వాటి జోలికైతే తొందరగా వెళ్ళనండి. అవి మళ్ళీ ఎందుకులే అని. మా పాప చూసారా ఎంత ఎంజాయ్ చేస్తుందో, దాని మొహంలో ఆనందం చూసారా. Thank you so much అండి.